శబరి యాత్రలో ఉన్న అళుదా నది అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటంటే అళుదాల్ అంటే ఏడిచింది అని. మహిషిని సంహరించేటప్పుడు గోషస్పతి శాస్తాగా స్వామివారు ఆ మహిషి మీద నర్తనమాడతారు ఎక్కి. ఆ నొప్పి ఘోష అంటే అది తట్టుకోలేకుండా, ఆ ఘోషను తట్టుకోలేకుండా ఏడుస్తూ కన్నీరు వస్తుంది చూసారా, ఆ కన్నీరు మహిషి యొక్క కన్నీరే అళుదాళ్, అళుదా నది అంటారు. వెంటనే ఈ మహిషి భూత శరీర ఉక్షేపకృతాయ నమః. మహిషి శరీరం చంపిన తర్వాత భూమి కనబడకుండా, సూర్యచంద్రులు కనబడకుండా చీకటి అయిపోయిందట. వెంటనే ఆ శాస్తావారు ఏమంటున్నారంటే, అరే ఒక రాయి తీసి ఆ నదిలో స్నానం చేసి ఆ మహిషి మీద వేయండి అంటే, అప్పుడే చూడండి మీరు కావాలంటే పాతకాలంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు రాసినటువంటి పాటలో పాతది ఇది 60లో రాసింది. అలుదా నదిలో మునిగి రెండు రాళ్లను చేతితో తీసి నిండు భక్తితో గుట్టపై ఉంచి, అంటే ఆ అళుదా నదిలో ఉన్నటువంటి రెండు రాళ్ళు స్నానం చేసి రెండు రాళ్ళు తీసుకు మహిషి అనే రాక్షసి స్వామి ఆ నాలో ఉన్నటువంటి కామక్రోధ లోభమోహ మాస్యం అనే యొక్క రాక్షసత్వాన్నింటినీ రాళ్ల ద్వారా వేసి అక్కడ నేను కొట్టేస్తున్నానని చెప్పి యొక్క ఆనవాయితీ ఇది అళుదా. ఈ అళుదా నది అంత విశిష్టత వనయాత్రలో ఒక రకంగా ఉన్నటువంటి నదియే అళుదా నది. శరణమయ్యప్ప.